నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ అండ్ మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీ సరౌండింగ్లో ఉన్నటువంటి పాతపాడు ఏరియాలో మనకి స్థలం రేటుకి ఇక్కడ మనకి రెండు పోర్షన్లు కలిగినటువంటి బిల్డింగ్, ఓల్డ్ బిల్డింగ్ ఉన్నటువంటి ఈ యొక్క 280 గజాల ఓపెన్ ల్యాండ్ ప్లస్ ఇల్లుతో సహా కలుపుకుని సేల్కి వచ్చిందండి. దీని పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీకి దగ్గరగా ఉన్నటువంటి నియర్ బై ఉన్నటువంటి పాతపాడు అండి. కండ్రిక పాతపాడు దగ్గర ఉన్నటువంటి ఈ యొక్క 280 గజాల సైటు మనకి నార్త్ ఫేస్ రోడ్డు 20 అడుగులు, సౌత్ ఫేస్ 10 అడుగుల రోడ్డుతోటి రెండు వైపుల రోడ్డుతోటి ఉన్నటువంటి ఈ యొక్క హౌస్ ఓల్డ్ హౌస్ అండి. ఈ హౌస్కి మనకి 280 గజాలు మనకి ఓన్లీ ల్యాండ్ కాస్ట్కే ఇక్కడ మనకి సేలుకు పెట్టారండి. ఇది మనకి చుట్టూ ఇళ్ళుండి ఇళ్ల మధ్యలో మనకి కరెంటు సౌకర్యంతో ఉన్నటువంటి, రోడ్డు సౌకర్యంతో ఉన్నటువంటి, అలాగా మనకి చుట్టూ ప్రహరీ గోడ ఉండి, బోరు ఉండి, అన్ని రకాలుగా రెంట్ల పర్పస్కి ఉపయోగపడేటువంటి ఈ యొక్క హౌసు మనకి సేలుకు ఉందండి. ఇక్కడ మనకి 280 గజాల్లో ఉండేటువంటి రెండు పోర్షన్లు గల బిల్డింగ్ పాత బిల్డింగ్తో కలుపుకుని మనకి వీళ్ళు 40 లక్షల రూపాయలు చెప్తున్నారండి. రేట్ నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఇల్లు మన స్థలం రేటుకే సేలుకు పెట్టారండి. ఇక్కడ మనకి ఊర్లో ఇళ్ల మధ్యలో, ఊరు మధ్యలో మనకి కొద్దిగా చిన్న చిన్న రిపేర్లు చేసుకుంటే రెంట్లు వచ్చేటువంటి రెండు పోర్షన్లు కలిగినటువంటి, చుట్టూ ప్రహరీ గోడ ఉండి, బోర్ ఉండి, కరెంటు, వాటరు, రోడ్డు సౌకర్యం అన్నీ ఉండి మనకు విజయవాడకి అందుబాటులో ఉన్నటువంటి ఈ యొక్క సైటు 280 గజాలు ప్లస్ ఇల్లు కలుపుకున్నటువంటి ఇది 40 లక్షల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్ అండి, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మనకి విజయవాడ వెస్ట్ బైపాస్ అయినటువంటి NH 5 west bypass రోడ్డుకు కూడా అతి దగ్గరగా ఉంటుంది. అలాగే విజయవాడ, గ్రేటర్ విజయవాడలో కలవబోయే పంచాయతీల్లో ఈ పాతపాడు పంచాయతీ కూడా ఒకటండి. ఇక్కడ మనకి విజయవాడకి సుమారుగా 6 కిలోమీటర్లు 7 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ పాతపాడు ఏరియాలో మనకి స్థలం రేటుకి ఇల్లుతో సహా సేల్కి వచ్చింది. తప్పనిసరిగా ఈ యొక్క సైట్ని విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు కాల్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much.